అసలు pawan kalyan సినిమాలు చేయాలా వద్దా అని చెప్పడానికి ఎవరికీ అధికారం లేదు. అది ఆయన ఇష్టం, నచ్చితే చేస్తారు, లేదంటే లేదు. ప్రస్తుతానికి ఆయన ఖాతాలో ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలున్నాయి. ఓజీ సెప్టెంబర్లో, ఉస్తాద్ భగత్ సింగ్ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ రిలీజ్ అయ్యే అవకాశం ఉందని ఆయనే స్వయంగా తెలిపారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పవన్ సినిమాలు చేస్తే చేయకపోతే సంబంధం లేదు. ఆ పార్టీ మాజీ మంత్రి అయిన Ambati Rambabu పవన్ మిగిలిన ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు కూడా త్వరగా పూర్తి చేశారంటూ ఓ వీడియో రిలీజ్ చేశారు. అసలు ఆయన సినిమాల గురించి రాంబాబుకి ఎందుకు? ఇక్కడే అసలు పాయింట్ ఉంది. పవన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాక హరిహర వీరమల్లు టికెట్ రేటును ఆరు వందల రూపాయల వరకు పెంచుకున్నారని, ఇది ఖచ్చితంగా అధికార దుర్వినియోగమని ఆరోపణలు చేస్తూనే చిత్ర పరిశ్రమను తమ వైపు లాక్కోవాలని వైసీపీ పావులు కదుపుతున్నట్లు Ambati Rambabu వ్యాఖ్యల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే హరిహర వీరమల్లు సినిమా దాదాపు ఐదేళ్ల పాటు సెట్స్ మీదే ఉంది. దాంతో నిర్మాత ఏఎన్ రత్నం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. అలా ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలను కూడా రాజకీయాల కారణంగా పక్కకు నెట్టేసి ఆ సినిమా నిర్మాతల కడుపు కొట్టకండి అంటూ రాంబాబు పవన్ను రిక్వెస్ట్ చేశారు. ఆ రెండు సినిమాలు పూర్తి చేశాక పవన్ సినిమాలో నటించడం నటించకపోవడం ఆయన ఇష్టమని అన్నారు. ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా ఆశించిన స్థాయిలో ఆడకపోయినప్పటికీ బ్లాక్ బస్టర్ అంటూ రుద్దుతున్నారని, ఈ సినిమా ఫ్లాప్ అయినందుకు తాను చింతిస్తున్నాను అంటూ చురకలంటించారు.